రైతు బిడ్డపై అర్జున్, ప్రియాంక ఆగ్రహం. తన బాధను బిగ్ బాస్కి చెప్పుకున్న ప్రశాంత్. Bigg Boss season seven మరికొద్ది రోజుల్లో ముగియనుంది. ఈసారి లేడీ విన్నర్ అవుతారో లేదంటే ఎప్పటి మాదిరిగానే అబ్బాయిలే ట్రోఫీ దక్కించుకుంటారా అనేది సస్పెన్స్గా మారింది. గేమ్ చివరి రోజులకి రావడంతో స్నేహాన్ని సైతం పక్కన పెట్టి గొడవలు పడుతూ ఉన్నారు. చిన్న చిన్న విషయాలకు అరుస్తూ, ఏడుస్తూ గోలగోల చేస్తూ ఉన్నారు. ఇన్నాళ్ళు శాంతంగా కనిపించిన అర్జున్ ఇప్పుడు తనలోని కోపాన్ని బయట తీస్తూ ఉన్నాడు. నామినేషన్ సమయంలో యావర్పై గట్టి గట్టిగా అరిచిన అర్జున్ తాజాగా ప్రశాంత్పై కూడా ఫుల్ సీరియస్గా మాట్లాడాడు. ఇక అనవసరంగా వారి మధ్యలోకి వెళ్ళి మరి ప్రశాంత్ను తిట్టింది ప్రియాంక. ప్రస్తుతం బిగ్ బాస్ కంటెస్టెంట్స్కి సన్ ఐస్, రన్నింగ్ వంటి పోటీలు నిర్వహించారు. ముందుగా ఇసుకతో తయారు చేసిన కేకులపై చెర్రీలు పెట్టాడు బిగ్ బాస్. ఒక పేక ముక్క లాంటి కార్డుతో చెర్రీ పడిపోకుండా కేకును కట్ చేయాల్సి ఉంటుందని అన్నాడు. ఇందులో ఎవడి చెర్రీ పడిపోతే వాళ్ళు ఓడిపోయినట్లే. ఇంకో రెండు టాస్కులు గార్డెన్ ఏరియాలో ఓ గంట పెట్టి బజర్ మోగినప్పుడు ఎవరైతే ముందుగా వెళ్ళి గంట కొడతారో వాళ్ళు రెండో కంటెండర్ అవుతారని చెప్పాడు బిగ్ బాస్. అయితే ఈ టాస్క్లలో అర్జున్ కావాలనే పరిగెత్తకుండా ఆపేశాడని ప్రశాంత్ ఆరోపించగా అర్జున్ మాట్లాడుతూ అదేం లేదు, నా రన్నింగ్ స్టైల్ అలాగే ఉంటుంది, నేను నిన్ను కావాలని ఆపింది ఏమీ లేదంటూ చెప్పుకొచ్చాడు. అయితే అర్జున్ మాటలకి ప్రియాంక మద్దతు తెలియజేస్తూ ప్రశాంత్ని వారిద్దరూ తప్పుపడ్డారు. యావర్ కూడా అర్జున్దే తప్పు అన్నట్టుగా చెప్పుకొచ్చాడు. అయితే తనని అడ్డుకునే ప్రయత్నం అర్జున్ చేయడంతో నేను కూడా అర్జున్ని పట్టుకున్నానని ప్రశాంత్ చెప్పగా చివరి గేమ్ విజేతగా అర్జున్కి ప్రకటించారు అమర్. అర్జున్ని బిగ్ బాస్ కాన్ఫరెన్స్ రూమ్కి పిలిపించి ఉల్లిగడ్డలు తినాలనే చిన్న టాస్క్ ఇచ్చి ఓటు యాపిల్కు సెకండ్ కంటెండర్గా ప్రమోట్ చేశారు.